హాయ్ అండి, నమస్తే. Welcome back to Pedhakka's kitchen. ఈరోజు మన రెసిపీ జీడిపప్పు పాకం లేదా Cashew patti అని కూడా అంటారు. ఎటువంటి కలర్స్ వాడకుండా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మీకు బయట స్వీట్ షాప్లో చేసినట్లు కలర్ రావాలి అనుకుంటే చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకోండి. నేను ఇక్కడ ఎటువంటి కలర్స్ వాడడం లేదు. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టి నాలుగు పెద్ద స్పూన్లతో నెయ్యిని కానీ నూనె కానీ వేసి అందులో కొంచెం కొంచెంగా క్యాషు వేసి లైట్గా కలర్ వచ్చేంత వరకు వేగించి తీసుకోవాలి. ఇది డార్క్ కలర్లోకి మాత్రం రాకూడదండి, వస్తే స్వీట్ టేస్ట్ అంతా మారిపోతుంది. లైట్గానే వేగించుకోండి. స్టవ్ని లో టు మీడియంలోనే పెట్టుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పులు క్యాషు తీసుకున్నాను, అంటే అరకిలో తీసుకున్నాను. అరకిలో క్యాషుకి నాలుగు వందల గ్రాముల బెల్లం పడుతుంది. మీరు అదే కిలో క్యాషు కానీ తీసుకున్నట్లయితే ఎనిమిది వందల గ్రాముల బెల్లాన్ని తీసుకోండి. నెక్స్ట్ ఒక గిన్నెలోకి అరకప్పు నీళ్లు వేసి ఒక కప్పు బెల్లాన్ని కూడా వేసుకోండి. ఈ బెల్లం వేసిన తర్వాత పాకాన్ని మరిగించుకోవాలి. కొంచెం మరిగిన తర్వాత దీన్ని అందులో బెల్లంలో చెత్త కానీ రాళ్ళు కానీ ఏమైనా ఉంటాయి కనుక కాబట్టి వాటిని వడకట్టి వేరే కళాయిలోకి మళ్ళీ మార్చుకొని స్టవ్ పైన పెట్టి పాకాన్ని మరిగించుకోండి. అలా మరుగుతున్నప్పుడు పాకాన్ని మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా పాకం వేలుతో తీస్తే అంటుకొని వచ్చేస్తుందండి, ఉండలాగా లైట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు నచ్చితే యాలకుల పొడి వేసుకోండి. లేత ఉండపాకంలాగా ఉండాలి, కానీ ఉండవ్వకూడదు. ఇలా వచ్చాక వేగించి పెట్టుకున్న జీడిపప్పు వేసి పాకం అంతా జీడిపప్పుకి బాగా పట్టేంత వరకు ఒక నిమిషం స్టవ్ పైన ఉంచి కలుపుకుంటూ ఉండాలి. ముందుగా నెయ్యి కానీ నూనె కానీ రాసి పెట్టుకున్న పళ్ళెంలోకి అప్పుడు ఈ పాకం అంతా జీడిపప్పు కంటుకున్న తర్వాత ఆ పళ్ళెంలోని పోసి ఫ్యాన్ కిందే పెట్టి స్ప్రెడ్ చేసి ఫ్యాన్ కిందే పెట్టుకోవాలండి. ఇలా అచ్చులాగా వచ్చేస్తుంది చల్లారిన తర్వాత. అంతేనండి, ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడకుండా ఇలా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు ఈ జీడిపప్పు పాకం.